హలో అండి, welcome to another short. ఈరోజు అయితే సంక్రాంతి వ్లాగ్ అనమాట. శ్రీకర్ అయితే ఇలా రెడీ అయ్యాడు. సింపుల్గా పూజ చేసేసుకున్నాం. భోగి రోజు పెద్ద తెలియలేదు కానీ సంక్రాంతి రోజు అయితే బాగా తెలిసింది. ఇంటికి ఎందుకు వెళ్ళలేదా అన్న ఫీల్ అయ్యాము. తర్వాత ఇంకా ఈరోజు స్పెషల్లోకి పులిహోర చేసేసుకున్నాం అనమాట సింపుల్గా. ముందు రోజు గారెలు పూర్ణాలు అన్నీ చేసుకున్నాం కదా, ఈరోజు ఏం చేసుకోవాలో తెలియలేదు. తర్వాత కంప్లీట్గా అయితే టీవీ మీద డిపెండ్ అయిపోయి ఫుల్గా సిరీస్లు అన్నీ చూసేసి ఈవినింగ్ ఇట్లా స్నాక్స్ తిన్నాము. జామకాయ కట్ చేసుకొని ఉప్పు కారం పెట్టుకుని, వీళ్ళు ఎంతమందికి ఇష్టం అలాగా. తర్వాత ఇంకా ఈవినింగ్ కాసేపు బయటకు వెళ్దామని చెప్పి రెడీ అయ్యాము. ఈ డ్రెస్ శ్రీకర్కి సుచిత్ర ఇచ్చిందనమాట. నేను కూడా ఇలా రెడీ అయ్యాను. రెడీ అయిన తర్వాత సరదాగా కొంచెం సేపు పనులు ఉంటే అవి చూసేసుకొని ఇంకా బయట ఏదైనా టిఫిన్ అట్లా చేసేసి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే ఆగాము. ఎలాగో ట్యూస్డే నేను టిఫిన్ పల్లె దోశ పట్నం దోశకి వెళ్ళి టిఫిన్ తినేసి ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా రేపటికి ముగ్గు వేసుకోవాలి కదా కనుమ రోజుకి, ఇంకా రథం బయటకు వేస్తారు కదా, అదైతే నేను వేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే please like, share, subscribe. Thank you.